హై వ్యూవర్స్, యావత్ భారతదేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎవరి విషయంలో? ఆంధ్రప్రదేశ్లో కాదంబరి జత్వానీ విషయంలో పోలీసులు వ్యవహరించిన విధానం చూసి. వాళ్ళు పోలీసులా లేదంటే రాక్షసులా? వాళ్ళు ఐపీఎస్లా లేదన్నప్పుడు వైసీపీ బానిసలా? ఏంది అసలు ఇది? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక వ్యక్తి ఉండేవాడు. అతనేమో మహానేత మహానేత అని కొంతమంది అంటారు, ఇంకొంతమంది మహానేత కదరనైనా మహామేత్రా బాబు అంటారు. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు ఆ రకంగా దాచుకో దోచుకో అన్నట్టుగా చేస్తున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏవైతే చేస్తున్నాడో అటన్నింటి కూడా మూలం వచ్చేసి రాజశేఖర రెడ్డి. అయ్యను మించినోడు అవుతానన్నాడు కదా, అయ్యాడు రా బాబు. ఆనాడు అయ్యేమో ఐఏఎస్లని ఓ రేంజ్లో వాడుకున్నాడు. ఈరోజు కొడుకు ఏకంగా ఐపీఎస్ని బానిసలుగా మార్చేసుకున్నాడు. సర్వీస్ రూల్స్ కూడా పట్టకుండా అడ్డదిడ్డంగా ఒక ఆడపిల్ల విషయంలో ఘోరాతి ఘోరంగా నీచ నీచంగా వ్యవహరించారు. అయ్యా కొడుకులు బతుకులు ఇవరే అని చెప్పి చూస్తున్నారు ఈరోజు. అసలు ఇండియన్ పోలీస్ సర్వీస్ అంటే మాట్లాడండి అసలు. ఓవరాల్గా వరల్డ్ వే చూసుకుంటూ ఉన్నప్పుడు చైనాలో ఒక ఎగ్జామ్ ఏదో ఉండిద్దట, చాలా కష్టం అంటారు, దానికి ఏజ్ లిమిట్ ఏ ఉండదంట. నేను ఇన్నాళ్ళు మన సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అనుకుంటున్నా, బట్ దానికన్నా అది కష్టం చైనాది. బట్ దాని తర్వాత చూసుకున్నా సరే మనది ఇంకా civil services exams, prelims, mains, interview. మరలా ఇందులో ప్రిలిమ్స్లో వచ్చేటప్పటికి నీకు ఆబ్జెక్టివ్ ఉంటుంది, అన్ని ఆబ్జెక్టివే, బట్ నీకు మల్టిపుల్ చాయిస్ వేలని ఉంటాయి. బట్ ఇందులో వచ్చేసి నీకు reasoning, general knowledge and current affairs, science and technology దాని త్రూ కూడా ఉంటూనే ఉంటాయండి. ఇవి కాకుండా మరలా సెపరేట్గా వచ్చేటప్పటికి ఈ నాలెడ్జ్ రిలేటెడ్ మొత్తం టెస్ట్ చేసే మొత్తం కూడా ప్రిలిమ్స్లోనే ఉంటూ ఉంటాయి. ఇంతకుముందు అదే ప్రిలిమ్స్ ఒక పేపర్ ఉండే, ఆ తర్వాత దాన్ని రెండు పేపర్లు చేస్తున్నారు. ఇప్పుడు మెయిన్స్ సంబంధించి చూసుకుంటూ ఉంటే అందులో నీకు హిస్టరీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, నీకు తెలుసుకున్న ఆప్షనల్ సబ్జెక్ట్ కానీ, ఇలా ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యారు ఒక మనిషి అంటే బా ఏం నాలెడ్జ్ రా బాబా అంటారు. గతంలో ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంటర్వ్యూలో కనుక నువ్వు సెలెక్ట్ అయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యావు, ఇంటర్వ్యూలో నువ్వు సెలెక్ట్ అయితే అప్పుడు ఎలా ర్యాంకింగ్ వైజ్ చూసుకున్నప్పుడు 1:2 రేషియోలో జాబ్ పిలుస్తారు కాబట్టి అందులో నీకు వచ్చింది అంటే ఇక నీకు పోస్టింగ్ అన్నట్టు. అందులో నీకు వచ్చిన మార్క్స్ని బట్టి నువ్వు ఎంపిక చేసుకున్నది ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లైక్ ఈ వేలో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నారు, ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యాడనంటే చాలు అసలు అందులో ఇంటర్వ్యూలో అతను ఎంపిక అయినా ఎంపిక కాకపోయినా వేరే సెంట్రల్ గవర్నమెంట్ సర్వీసెస్కి అతని అలాట్ చేస్తాము అని చెప్పేసి చెప్పున్నారు. అంటే దీని అర్థమైంది నేను ఏమంటున్నాను, once prelims and mains qualify అయ్యి నువ్వు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నావు అంటేనే ఇక నువ్వు భయంకరమైన మెరిట్ ఉన్నట్టు అర్థం, నువ్వు ఈ దేశానికి ఎంతో సేవ చేస్తావని అర్థం.
అట్లాంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ చేస్తే అది చూసి అంతా కూడా చీ కొడతా ఉన్నారు. ఎవరిని సస్పెండ్ చేసిన కాదు, సస్పెండ్ అయిన వాళ్ళని, అలా అవ్వటానికి కారణమైన వాళ్ళని. అయ్యింది ఎవరు? ఆనాడు Vijayawada commissioner Kanthi Rana Tata, DCP Vishal Gunni and డీజీగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్కి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు సంబంధించి ట్రాక్ రికార్డ్ చాలా పరమ చెత్తగా ఉంది. ఈ కాంతిరాణా టాటా కూడా వైసీపీకి సంబంధించి బాగా బాబు అన్నట్టుగా ఉన్నాడు. బట్ విశాల్ గున్ని ట్రాక్ రికార్డ్ చాలా బాగుంది, సిన్సియర్ ఆఫీసర్ కుర్రాడు అన్నట్టు. అది ఇప్పుడు అతని జీవితం కూడా నాశనం అయిపోయాయి. ఒకేసారి ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఈ కాకుండానే స్టేట్ పోలీసులు గ్రూప్ 1 కేటర్ వాళ్ళు కావచ్చు, నార్మల్ ఎస్ఐసిఐలు ఉన్నారే కానిస్టేబుల్, వాళ్ళు కూడా చాలా మంది సస్పెండ్ అయ్యారు. ఎవరు వీళ్ళంతా అంటే కాదంబరి జత్వానిని ముంబై నుంచి ఇక్కడికి తీసుకురావటం కానీ, తీసుకొచ్చిన తర్వాత ఆమెను వేధించడం కానీ, వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెడతాం కానీ, కోర్టులో సబ్మిట్ చేయకుండా ఉంచడం కానీ, అండ్ వాళ్ళ దగ్గర ఉన్న బిలాంగింగ్స్ వస్తువులు తీసుకోవటం కానీ. మన కాదంబరి జత్వాని ముంబై నుంచి ఇబ్రహీంపట్నంకు సంబంధించి కేసు పెడతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఒక పోలీసుని చూసి, మనిషివేనా నువ్వు, ఆ రోజు నన్ను అసలు ఎట్ట వేధించావు నీకు గుర్తుందని చెప్పేసి గుర్తు చేస్తే ఆడను మిగతా వాళ్ళు ఆశ్చర్యపోయి, ఊరి నాయన ఏం చేస్తారో ఏంటని విచారిస్తే అతను ఇంక రిమైనింగ్ వచ్చేసి అన్ని చూసి చెక్ చేసుకుని సస్పెండ్ చేసి వదలబడేశారు. ఎంత దారుణం అంటే ఎక్కడన్నా ఎవడన్నా కేసు పెట్టాక ఆ కేసు సంబంధించి కరెక్ట్గా ఉన్నది చూసుకున్నాక అప్పుడు అవతలను అరెస్ట్ చేయటం ఏదో చేస్తారు. అది కూడా ఎలాగా, 7 సంవత్సరాల లోపు గనక జైలు శిక్ష పడే కేసు కనుక అయినట్టయితే జస్ట్ నువ్వు 41 నోటీస్ పంపించాలి. అంతకు మించి కనుక అయినట్టయితే నువ్వు కోర్టులో ప్రొడ్యూస్ చేసి లైక్ అవన్నీ చేయాలి. ఇక్కడ అసలు ఇవేమీ లేవండి. ఒక సజ్జన్ జిందాల్ని కాపాడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ కలగలిపి సీఎం చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి మొత్తం ఒక స్కెచ్ లాంటిది వేసేసుకొని పిఎస్ఆర్ ఆంజనేయులు ఇదిలో కాంతిరాణా టాటా వీళ్ళంతా కలగలిపి ఎప్పుడో 2024 ఫిబ్రవరి 2లో పెట్టినటువంటి కేసు సంబంధించి దానికి ముందు అంటే పాస్ట్లోనే మొత్తం రెడీ చేసుకున్నారు అన్నీ కూడా, ఎలా ఏంటి ఎలా ఏంటి అని. టిక్కెట్లు కూడా బుక్ చేసేసుకున్నారు ముందుగానే. కేసు ఇంకా ఎవడు పెట్టలా, ఎవడన్నా కేసు పెట్టాక విచారణ చేసి అప్పుడు ఇదిగోయ్యా ఇదిగోయ్యా అంటారు. ఇక్కడ అదేమిలా, అరే ఇజ్జేద్దాం అజ్జేద్దాం అజ్జేద్దాం ఇజ్జా అన్నీ చేసి ఓకే ఇప్పుడు కేసు పెట్టరా. ఏంటంటే అసలు ఇది ఎంత దారుణం. 2023లో కొన్న స్టాంప్ పేపర్లు అందులో ఉన్నదేమో 2018లో రిజిస్ట్రేషన్ చేసినట్టు, ఫోర్జరీలు, ఫ్యాబ్రికేటెడ్లు. 2020లో కాదంబరి జత్వానికి ఇల్లు కొంటే అందులో ఆమె ఉంటూ ఉంటే 2018లోనే అక్కడ ఉన్నట్టుగా ఇది లేని కూడా క్రియేట్ చేసి డాక్యుమెంట్ పేపర్లో 2018లో అన్నట్టు, అది కొనిది 2023లో. ఫిబ్రవరి 2 కేసు పెడితే ఫిబ్రవరి 1 ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నారు వీళ్ళు. ఏంది అసలు ఇది? ఏ మాత్రం బుర్రా బుద్ధి జ్ఞానం ఉండలేదురా మీకు అసలు? జగన్మోహన్ రెడ్డికి ఏది చెప్తే చేద్దామనా అంటే జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానంటే నమ్మేశారా జనాలు? పిచ్చినా కొడుకు ఇటు మాలాంటి వాళ్ళు ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపిస్తారు అసలు? సర్వనాశనం చేసి పెట్టారు రాష్ట్రాన్ని. ఏ వైసీ ఐపీఎస్లో కళ్ళు లేవు, IAS batch ఎంతమంది అంటే ఆ లిస్ట్ ఇంకా బయటికి రాలా. ఆనాడు రాజశేఖర రెడ్డి వల్ల శ్రీలక్ష్మి ఎంత దారుణమైన టార్చర్ అసలు ఆమె. ఇంకా జగన్మోహన్ రెడ్డి రాగానే మరలా ఆమె ఎట్టాగో బయటకు వచ్చిందో లేదో నా ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇచ్చుకుంటా పోయాడు. సో అయ్యైనా కొడుకైనా మా కోసం మీరు నిలబడండి, మీకు మేము ఉన్నాం అన్నట్టుగా చేశారు. అవతల వాళ్ళు ఏమో ప్రమోషన్లు వస్తాయి చాలు మాకు ఈ జీవితం అన్నట్టు వాళ్ళు చేశారు. చివరికి ఏమైంది, మధ్యలో అమాయకులు బలైపోతున్నారు ఈ జగన్ వల్ల. ఆనాడు రాజశేఖర రెడ్డి వల్ల దేవుడా ఎన్నెన్ని కంపెనీలు మట్టి కొట్టుకుపోయినాయి. అండ్ మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఎన్ని ల్యాండ్స్ వేరే దారాదత్తం చేశాడు. వాన్పిక్ కావచ్చు, లేపాక్షి కావచ్చు, ఇవన్నీ చూసుకుంటా పోతే వేల ఎకరాలండి ఇప్పుడు బయట పడతా ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో తీసుకున్న దిక్కుమాలిన అగ్రిమెంట్స్ మొత్తం తీసి అవతల పడేశాడు. నిజంగా ఈ విషయంలో కిరణ్ కుమార్ రెడ్డి చాలా thanks చెప్పాలి. కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఈ జగన్ లాగా వైఎస్ఆర్ లాగా ఆలోచించినట్టయితే సంఖ్య నాగిపోతున్నారు, రాష్ట్రానికి ఏం మిగిలే కాదు అసలు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆనాడు కాదంబరి జత్వానీని పక్క రెక్కీతో స్కెచ్ చేసి ఆమెను పట్టుకొచ్చారు. సజ్జన్ జిందాల్ మీద కేసు అనేది ఆమె విత్డ్రా చేసుకోవాలి. ఈ సజ్జన్ జిందాల్ వచ్చేసి ఆమె మీద గతంలో లైంగిక దాడి చేయటం కావచ్చు, లేదా ఇద్దరు మ్యూచువల్ కలిసినా కావచ్చు, పెళ్లి చేసుకోండి అని చెప్పేసి హామీ ఇచ్చున్నాడు. ఆ తర్వాత ఆయన చేసుకోవట్లేదు, చేసుకుంటానని కూడా అసలు అనట్లేదు అనుకున్నప్పుడు వెళ్ళి కేసు పెడితే అది తీసుకోవాలి. ఏకంగా ముంబై హైకోర్టుకు వెళ్ళి అక్కడ కింద మీద పెడితే పాపం ఆమె అప్పుడు వాళ్ళు ముందు కేసు పెట్టండి రా బాబు అని చెప్పేసి పోలీసులు అంటే అప్పుడు వాళ్ళు 2023 డిసెంబర్లో కేసు పెట్టారు. ఇక అప్పుడు సజ్జన్ జిందాల్ ఇక్కడ నన్ను కాపాడేది ఎవరు ఏంటి అనుకున్నప్పుడు ఏపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డిని అప్రోచ్ అయ్యాడు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు దోస్తులే. ఇక అప్పుడు ఈ కాదంబరి జత్వాని మన వైసీపీ తెలుసు చూడండి రా అన్నారు. అప్పుడు కుక్కల విద్యాసాగర్ కనిపించాడు. ఈ కుక్కల విద్యాసాగర్ ఆమెను ఎలా లింక్ చేయాలి ఏంటని చెప్పేసి దిక్కుమైనటువంటి ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఫ్యాబ్రికేటెడ్ అవన్నీ ఇవన్నీ మొత్తం చేసి ఆమె జీవితాన్ని ఎలా అంటే ఈ రోజు గనక టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ రాకపోయినట్టయితే ఆమె వీళ్ళే చంపేసేవాళ్ళు ఈ పోలీసులే, లేదా ఆమెను ఆత్మహత్య చేసుకుని ఉండేది. అంత ఘోరమైన ఉంది పాపం సిచ్యువేషన్ అయితే. నేను మొత్తం క్రాస్ చెక్ చేస్తా ఉంటే సీరియస్లీ ఎంత వరస్ట్గా నేను ఎప్పుడు ఈ పోలీసులను చూడలేదురా నాయన. ఇంత దరిద్రంగా పోలీసు వ్యవస్థను దిగదార్చిన ఒక జగన్ రెడ్డి తప్ప వేరేవాడు ఎవడు లేడు. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.